అత్తా కోడళ్ళ కొత్త కథల కోసం కోమలి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ పేదింటి అమ్మాయి మూడో భాగం. పేదింటి అమ్మాయి రెండో భాగం ముగిసినప్పటి నుండి 2 వారాలు గడిచాయి. ఇల్లంతా ప్రశాంతంగా ఉంది. కోమలి ఇప్పుడు నిజంగా ఆ ఇంటికి పెద్ద కోడలు. అత్తగారు సూర్యకాంతం ఆమెకు అన్ని బాధ్యతలు అప్పగించారు. కోమలి కాళ్లకు ఆ వెండి మెట్టలు ధరించి తెల్లవారుజాము నుండి రాత్రి వరకు ఇంటి పనులన్నీ చిరునవ్వుతో చేస్తుంది. సూర్యకాంతం కూడా కోమలిని బంగారం, రత్నమని పొగుడుతూ ఆమెను పూర్తిగా తన ఆధీనంలోకి తెచ్చుకుంటుంది.
అత్తయ్యగారు ఎంత మంచివారు, నన్ను ఎంత బాగా చూసుకుంటున్నారో. ఆ వరలక్ష్మి అత్తయ్య అన్న మాటలకి ఎంత గట్టిగా బుద్ధి చెప్పారో. నా అదృష్టం ఇలాంటి అత్తగారు దొరకడం.
అప్పుడే హాల్లో ఫోన్ రింగ్ అయింది. సూర్యకాంతం ఫోన్ లిఫ్ట్ చేసింది. ఆమె ముఖం ఒక్కసారిగా వెలిగిపోయింది.
హలో సురేష్ నాయనా, ఎట్టా ఉన్నావురా? పరీక్షలైపోయాయా? ఏంటి నిజంగానా? ఈరోజే వస్తున్నావా? సాయంత్రం బస్సు ఎక్కేస్తున్నావా? అద్భుతంరా నాయనా, రా, నీకోసం ఎదురు చూస్తున్నాను. ఇక్కడ నీకొక పెద్ద శుభవార్తుంది. సరే మరి, జాగ్రత్తగా రా.
సూర్యకాంతం ఫోన్ పెట్టేసింది. ఆమె ముఖంలో ఆనందం, కాని కళ్ళలో ఏదో తెలియని కుట్రపూరితమైన మెరుపు. అప్పుడే కోమలి కాఫీ తీసుకొని వచ్చింది.
అత్తయ్యగారు కాఫీ. ఎవరండి ఫోన్లో? సురేష్ గారా? మీ చిన్న కొడుకా? అవును కోమలి, మా సురేష్ గాడు వస్తున్నాడు. ఆడి చదువు పూర్తయిపోయింది, ఇక వాడికి ఒక దారి చూపించాలి. అవునా, చాలా సంతోషం అత్తయ్య. మరిదిగారు వస్తున్నారంటే ఇంట్లో పండుగే. నేను ఆయనకి ఇష్టమైనవన్నీ చేసి పెడతాను. ఆయనకేమి ఇష్టమో చెప్పండి. అవన్నీ తర్వాతలే, ముందు ఈ రోజు నుండి వంటగదిలో కొంచెం పద్ధతులు మార్చు. వాడు పట్నం నుండి వస్తున్నాడు, వాడికి ఈ పల్లెటూరు వంటకాలు నచ్చవు. అలాగే అత్తయ్య, కానీ గీనీ లేదు, నేను చెప్పింది చెయ్యి. ఇంకో విషయం, ఈ 2 వారాల్లో నువ్వు చాలా నేర్చుకున్నావు, కానీ ఇది చాలదు. పొద్దున్నే లేవడం, ఇల్లు శుభ్రం చేయడం, వంట చేయడం, ఇవన్నీ పెద్ద కోడలుగా నీ బాధ్యతలు. సురేష్ వచ్చాక ఇంట్లో సందడి పెరుగుద్ది, బాధ్యతలు కూడా పెరుగుతాయి. ఏ లోటు రాకూడదు. తప్పకుండా అత్తయ్య, ఏ లోటు రానివ్వను. మీరు నా మీద పెట్టుకునే నమ్మకాన్ని నిలబెట్టుకుంటాను. ఆ నమ్మకంతోనే కదా ఇదంతా చేస్తున్నాను. సరే సరే, వెళ్ళి పని చూడు.
కోమలి వంటగదిలోకి వెళ్ళింది. అత్తగారి గొంతులో ఆ పాత కఠినత్వం మళ్లీ ఎందుకొచ్చిందో ఆమెకు అర్థం కాలేదు. ఓ 2 రోజుల తర్వాత సాయంత్రం వరండా ముందు ఒక రిక్షా ఆగింది. కాని అందులో నుంచి దిగింది సురేష్ కాదు, పక్కింటి శారద, సూర్యకాంతం చెల్లెలు వరలక్ష్మి.
అత్త, అత్తయ్య గారు, వీళ్ళు.
కోమలి భయపడింది. పోయినసారి వరలక్ష్మిని అత్తగారు అవమానించి పంపించారు కదా, మళ్లీ ఎందుకొచ్చారని ఆమె ఆశ్చర్యపోయింది. కాని సూర్యకాంతం హాల్లో నుంచి నవ్వుతూ బయటికి రావటం చూసి కోమలి నిశ్చేష్టురాలైంది.
రా శారదా, రా వరలక్ష్మి, మీకోసం ఎదురు చూస్తున్నాను. రండి, లోపలికి రండి.
చూసావాక, నువ్వు రమ్మనగానే వచ్చేశాను. ఏదో ముఖ్యమైన విషయం అన్నావంట సూర్యకాంతం. కోమలి, ఏం చూస్తున్నావు? వాళ్ళని కొత్త వాళ్ళ? లోపలికెళ్ళి మంచి పానకం గారెలు తీసుకురా, త్వరగా వెళ్ళు. గారెలే అత్తయ్య? ఇప్పుడు ఏంటి ఎదురు సమాధానం చెప్తున్నావా? పొద్దున్నే చెప్పానుగా ఈరోజు ఇంట్లో సందడిగా ఉంటదని. కనీసం పిండి రుబ్బి సిద్ధంగా పెట్టుకోవాలని తెలీదు? పెద్ద కోడలవయ్యో, కానీ తెలివి మాత్రం రాలేదు. ఎల్లు, ఉన్న దాంట్లోనే ఏదో ఒకటి త్వరగా చేసుకొనిరా, నా పరువు తీబాక.
కోమలి కళ్ళల్లో నీళ్లతో వంటగదిలోకి పరిగెత్తింది. ఇది కలా నిజమా? తనని పొగిడిన అత్తగారేనా ఇప్పుడు నలుగురిలో ఇలా మాట్లాడుతుంది? ఇక హాల్లో ముగ్గురు కూర్చుని గుసగుసలాడ్డం మొదలుపెట్టారు. కోమలికి వాళ్ళ మాటలు స్పష్టంగా వినిపిస్తున్నాయి.
ఏంటే సూర్యకాంతం, ఆ రోజు నా ముందు కోడల్ని ఆకాశానికి ఎత్తేసావు, ఈరోజు మళ్ళీ గద్దెస్తాను, ఏంటి నీ నాటకం? అవునక్క, నన్ను అంతలా అవమానించి పంపించావు, ఇప్పుడేమో ముఖ్యమైన పనని కబురు పంపావు, ఏంటి సంగతే? ఓ స్పెచ్చదానలారా, అప్పుడు నేను అట్ట నాటకం ఆడకపోతే ఈ పేదింటమ్మాయి నా మాట వినేదా? దాన్ని అదుపులో పెట్టలేకపోతే నా ప్లాన్ మొత్తం నాశనం అయ్యేది కదా. ప్లానా? ఏం ప్లాన్ అక్క? నా చిన్న కొడుకు సురేష్ వస్తున్నాడు. ఆడికి ఆ పట్నం జమీందారు గారి కూతురు ప్రియానిచ్చి పెళ్లి చేద్దామని ఎప్పటినుంచో అనుకుంటున్నాం కదా. ఆ సంబంధం నువ్వేగా తెచ్చావు. ప్రియా గొప్పింటమ్మాయి, అది ఇంట్లోకొత్తే కనీసం మంచినీళ్ళు కూడా ముట్టుకోదు. నిజమే, ఈ కాలం గొప్పింటి పిల్లలు అలాగే ఉన్నారు. అందుకే చిన్న కోళ్ళ పనిచేయనప్పుడు ఆ పనంతా చేయడానికి ఒకరు కావాలిగా. అందుకే ఈ పేదింటి కోమలిని తెచ్చా. దానికి పొగడ్తలు తప్ప ఆస్తి లేదు. అందుకే ప్రేమగా చూసుకున్నట్టు నటించాను, మెట్టెలిచ్చాను, పెద్ద కోళ్ళను పట్టం కట్టా. ఇప్పుడు చూడు, అత్తయ్య నా కోసం బతుకుతుందని నమ్మింది. అక్క, నువ్వు చాలా తెలివైన దానివే. అంటే ఆ గొప్పింటమ్మాయి ప్రియా ఇంట్లో మహారాణిలా బ్రతకడానికి ఈ పేదింటి అమ్మాయిని పని మనిషిగా తయారు చేస్తున్నావన్నమాట. పని మనిషిని కాదు, పెద్ద కోడలు ఆ పేరుతో పిలిస్తే చాలు, పొద్దున్న లేచిన దగ్గర నుండి రాత్రి వరకు చాకరీ చేసుద్ది. ఆ వెండి మెట్టెలు దానికి సంఖ్యలని తెలీదులే, అది నా అధికారమని మురిసిపోతుంది. ఇప్పుడు నా చిన్న కొడుకు ఆ ప్రియ హాయిగా పట్నంలో కాపురం పెట్టుకోవచ్చు, లేదా ఎక్కడే ఉండి రాణిలా బ్రతకొచ్చు. ఈ కోమలి వాళ్ళకి వాళ్ళ పిల్లలకు కూడా సేవ చేస్తానే ఉండాలి.
ఈ మాటలు విన్న కోమలి గుండె బద్దలైపోయింది. ఆమె చేతిలోని ట్రే జారి పెద్ద శబ్దంతో కింద పడింది. హాల్లోని ముగ్గురు ఒక్కసారిగా వంటగది వైపు చూశారు.
అయ్యో, అంత వినేసినట్టుందే. ఏంటి కోమలి, దొంగచాటుగా మాటలంటున్నావా? చేతిలో ఉన్నవి కూడా పట్టుకోలేనంత అజాగ్రత్త. నువ్వు పెద్ద కోడలవని పొగిడితే నెతికెక్కి కూర్చున్నావా?
అత్తయ్య, ఇదంతా నిజమా? మీరు నా మీద చూపించిన ప్రేమ నాటకమా? ఆ మెట్టెలు, ఆ పొగడ్తలు అంతా నన్ను మోసం చేయడానికా? మోసం కాదు, తెలివి. పేదింటమ్మాయివి, నీకు తెలివి ఉండదనుకున్నాను, కానీ మాటలు వినే అంత తెలివుందే. అవును, అంత నాటకమే. నా చిన్న కోడలు హాయిగా బ్రతకాలి, నా కొడుకు సురేషు సంతోషంగా ఉండాలి. దానికోసం నువ్వు పెద్ద కోడలుగా ఉండి చాకిరీ చెయ్యాలి. ఇది నీ విధి. నోరు మూసుకొని నీ పని నువ్వు చేసుకో. అత్తయ్యగారు, ఇంత మోసం చేస్తారా? నేను మిమ్మల్ని నా తల్లి కంటే ఎక్కువగా నమ్మాను. ఆపురి సెంటిమెంట్లు. ఆ నమ్మకమే నిన్ను ఈ ఇంటికి కట్టిపడేస్తుంది. ఇప్పుడెళ్ళి పగిలిన గ్లాసులు తీసి కొత్తగా పానకం తీసుకురా, వరలక్ష్మి వాళ్ళు చూస్తున్నారు.
సూర్యకాంతం కోపంగా హాల్లోకి వెళ్లి కూర్చుంది. కోమలి అక్కడే ఆ పగిలిన గాజు ముక్కల మధ్య కుప్పకూలిపోయింది. సరిగ్గా అదే సమయానికి రాజేష్ ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చాడు. ఏమైంది? ఏంటి శబ్దం? కోమలి, కోమలి, నువ్వక్కడ కింద కూర్చుని ఎందుకు ఏడుస్తున్నావు? ఆ గాజు ముక్కలేంటి? ఏమైందమ్మా?
ఏం చెప్పమంటున్నావురా రాజేషు, మీ పిన్ని వరలక్ష్మి వచ్చిందని మీ ఆవిడ కోపం వచ్చింది. నన్ను నానా మాటలు అంటుంది. మీ చెల్లెలికి ఎందుకు మర్యాదలు చేస్తున్నారని ట్రే విసిరు కొట్టిందిరా. చూడు నన్ను ఎంత అవమానించిందో. అబద్ధం అత్తయ్య, మీరంతా అబద్ధం చెప్తున్నారు. రాజేష్ గారు నమ్మకండి అత్తయ్య గారు.
కోమలి, అమ్మతో మాట్లాడే పద్ధతి ఇదేనా? నిజం చెప్పు, ఏం జరిగింది? కోమలి కళ్ళల్లో నీళ్లొస్తున్నాయి. ఓవైపు ఆమెను నమ్మిన భర్త, మరోవైపు తల్లిలా ప్రేమించి ఇప్పుడు రాక్షసిలా మారిన అత్త. ఆమె నిజం చెప్పినా రాజేష్ నమ్ముతాడా? రాజేష్ ముఖం కోపంతో ఎర్రబడింది. కోమలి వణుకుతున్న చేతులతో కన్నీళ్లతో భర్త వైపు చూసింది. ఆమెకు మాటలు రావటం లేదు. ఏంటి కోమలి, మాట్లాడమేం? అమ్మ అబద్ధం చెప్తుందా? అంటే నువ్వు నిజం చెప్తున్నావా? మా అమ్మ నా ముందే నాటకాలు ఆడుతుందా? ఎంత ధైర్యం నీకు?
రాజేష్ గారు, దయచేసి దయచేసి నేను చెప్పేది ఒక్క నిమిషం వినండి. నేను ట్రే విసిరి కొట్టలేదు, అది నా చేతిలో నుంచి జారి పడింది. ఎందుకంటే చూసావా రాజేషు, అది జారి పడిందంట. ఎందుకు జారి పడిందో కూడా చెబుతుంది. నేను నా చెల్లెలతో మాట్లాడుతుంటే దొంగలాగా చాటు నిలబడి నా మాటలు వింటుంది. మేము వస్తుంటే కావాలనే ట్రే కింద పడేసి మమ్మల్ని అవమానపరుతుంది. అవును రాజేషు, మేము లోపలికి వచ్చిన దగ్గర నుండి నీ భార్య ముఖం మార్చుకునే ఉంది. మీరెందుకు వచ్చారన్నట్టు చూస్తుంది. అక్క ఎంతైనా పెద్దది కదా అని నేను ఊరుకున్నాను. కానీ ఇది మరీ అహంకారం. పేదింటమ్మైనా ఎంత పొగరో చూడు. కాదు, నేను పొగరుగా లేను. నేను వాళ్ళ మాట్లాడుకున్న నిజం విన్నాను.
ఏంటా నిజం? మళ్ళీ మొదలుపెట్టావా? ఏం నిజం విన్నావు?
మీ తమ్ముడు సురేష్ గారు వస్తున్నారని, ఆయనకి ప్రియా అనే గొప్పింటి అమ్మాయినిచ్చి పెళ్లి చేయాలని, ఆ కొత్త కోడలు గొప్పింటి అమ్మాయి కనుక ఏ పని చేయదని, అందుకే నన్ను పెద్ద కోడలు అని బంగారం అని పొగిడి నన్ను ఇంటికి పని మనిషిగా మార్చాలని మీ అమ్మగారు ప్లాన్ వేశారు. ఈ మాటలన్నీ నేను విన్నాను.
ఒక్క క్షణం హాలంతా నిశ్శబ్దంగా మారిపోయింది. రాజేష్ తల్లివైపు చూశాడు. సూర్యకాంతం, వరలక్ష్మి, శారద ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. సూర్యకాంతం ఒక్కసారిగా గట్టిగా నవ్వటం మొదలుపెట్టింది. ఆ నవ్వులో వెటకారం, కుట్ర రెండూ ఉన్నాయి. అమ్మా, నవ్వుతున్నావేంటి?
నవ్వకేం చేయమంటావురా? నీ పేదింటి భార్య కట్టు కదలేంటంటే, ఓ పిచ్చిదానా, నీ చెవిలో ఎవరో ఏదో చెప్తే అది పట్టుకొని వచ్చి నా మీద నిందలేస్తావా? నా చెవిలో ఎవరూ చెప్పలేదు, మీరే శారద గారితో వరలక్ష్మి గారితో చెప్పడం నేను విన్నాను. చూశారా రాజేష్ బాబు, ఎంత దారుణమో? మా ముగ్గురి మీద నిందేస్తుంది. మీ ముగ్గురం కలిసి కుట్ర పన్నామా? అయినా నీ భార్యకి బుద్ధుందా? సురేష్ పెళ్లి గురించి మేమెందుకు మాట్లాడుకుంటాం? అది మీ కుటుంబ విషయం కదా. అక్క, ఇదంతా నా వల్లే వచ్చింది. పోయినసారి నువ్వు నన్ను అవమానించి పంపినప్పుడు ఈ అమ్మాయి చూసి మురిసిపోయింది. ఈరోజు మళ్ళీ నేను ఇంట్లోకి అడుగు పెట్టగానే దానికి కళ్ళు మండిపోయాయి. అందుకే నా మీద, ఆ పెళ్లి సంబంధం మీద లేనిపోని కల్పించి నీకు నాకు మధ్య గొడవ పెట్టాలని చూస్తుంది.
కోమలి, నిజం చెప్పు. మా పిన్నిని చూసి నీ కోపం వచ్చిందా?
రాజేష్ గారు, నన్ను నమ్మండి, నేను అబద్ధం చెప్పడం లేదు. వెండిమెట్టలు సంఖ్యలని పని మనిషి అని వాళ్లే అన్నారు. రాజేషు, చూశావా దానికెంత ధైర్యం వచ్చిందో? నా అత్తగారు నాకు పెట్టిన పవిత్రమైన మెట్టల్ని సంకెళ్ళంటదా? చి, ఎంత నీచంగా ఆలోచిస్తుంది. నేను ప్రేమగా పెద్ద కోళ్ళని బాధ్యత అప్పగిస్తే దాన్ని పని మనిషి అని తప్పుడు అర్థం తీసుకుందా? దీనికంతటికి కారణం దాని పేదరికపు బుద్ధే.
అమ్మా!
ఆపవాకరా, ఈరోజు తేలిపోవాలి. నా మీద నమ్మకం లేని ఇంట్లో నేను ఒక క్షణం కూడా ఉండను. రాజేషు, నీకెవరు కావాలో తేల్చుకో. నిన్ను కని పెంచి చదివించిన ఈ తల్లా, లేక నిన్న కాక మొన్నొచ్చి కుటుంబంలో చిచ్చులు పెడుతున్న ఈ పేదింటి భార్య?
ఇది కోమలి ఊహించని దెబ్బ. సూర్యకాంతం ఇప్పుడు ఆయుధాన్ని నేరుగా రాజేష్ మీద ప్రయోగించింది. రాజేష్ తల్లి కాళ్ల దగ్గర కూలబడ్డాడు. అమ్మా, అమ్మా, ఏం మాట్లాడుతున్నావు? నువ్వు లేకపోతే నేనెలా బ్రతకగలను? కోమలి, చూసావా నీ వల్ల నా పరిస్థితి ఏమైందో? వెంటనే అమ్మ కాళ్ళ మీద పడి క్షమించమని అడుగు.
రాజేష్ గారు, నేను చేయని తప్పుకి క్షమాపణ అడగను.
కోమలి, రాజేష్ కోపంతో చెయ్యెత్తేసరికి కోమలి కళ్ళు మూసుకుంది. కాని రాజేష్ చెయ్యి గాలిలోనే ఆగిపోయింది.
ఆగు రాజేషు, దాన్ని కొట్టబాక. దాన్ని కొడితే మనకే పాపం. దానికి శిక్ష వేరేలాగుండాలి. శిక్ష? అవును, నా మీద నా కుటుంబం మీద నిందలేసావు కదా, నీ నిజాయితీని నువ్వే నిరూపించుకోవాలి. రేపుదయమో రాజేష్ వస్తాడు. ఆడికి ఆ గొప్పింటి అమ్మాయి ప్రియకి పెళ్లి సంబంధం గురించి నేనే మాట్లాడతాను. ఆ పెళ్లి జరగాలి. ఆ పెళ్లి బాధ్యతలన్నీ పెద్ద కోడలుగా నువ్వే చూసుకోవాలి. అక్క, ఏంటిది ఆ ప్రియ పెళ్లి బాధ్యతలు మనల్ని కుట్రదారులన్న ఈ అమ్మాయికా? అవును వరలక్ష్మి, అప్పుడే కదా ఈ పేదింటి అమ్మాయికి గొప్పింటి పెళ్లి ఎట్టా ఉంటుందో తెలిసేది. ప్రతి పని తన చేతుల మీదగానే చెయ్యాలి. నా చిన్న కోడల ప్రియకి ఏ లోటు రాకుండా చూసుకోవాలి. ఇది నా మొదటి శిక్ష.
కోమలి నిశ్శబ్దంగా ఏడుస్తూ ఉంటుంది.
ఇక రెండోది, నువ్వు నన్ను వరలక్ష్మిని శారదను అవమానించావు. రాజేష్ని నన్ను విడదీయాలని చూసావు. కాబట్టి ఈ క్షణం నుండి రాజేష్తో నీకు భార్యగా ఏ సంబంధం లేదు. నువ్వు ఇంట్లో ఒక పెద్ద కోడలుగా, ఒక పని మనిషిగా మాత్రమే ఉండాలి. రాజేష్ గదిలో నీకు చోటు లేదు. స్టోర్ రూమ్ ఉంది కదా, ఈ రోజు నుండి అదే నీ గది. అత్తయ్య!
అమ్మా, స్టోర్ రూమా? అది మరీ.
నువ్వు నోరు మూయి రాజేషు. నీ భార్యకి నువ్వే ఎక్కువ గారాబం చేస్తున్నావు. అందుకే అది మన నెత్తికి కూర్చుంది. నేను చెప్పింది వినకపోతే నా శవాన్ని చూస్తారు. కోమలి, వెళ్ళు, నీ సామాన్ తీసుకుని స్టోర్ రూమ్కి వెళ్ళు. శారదా, వరలక్ష్మి పదండి లోపలికి. దానికి గారెలు ఎలా చేయాలో నేను నేర్పిస్తాను.
సూర్యకాంతం, వరలక్ష్మి, శారద ముగ్గురు నవ్వుకుంటూ వంటగది వైపు వెళ్లారు. రాజేష్ ఒక్క క్షణం తల్లి వైపు, ఏడుస్తున్న భార్య వైపు చూసి ఏమీ చెయ్యలేక నిస్సహాయంగా తలదించుకొని మేడపైకి వెళ్ళిపోయాడు. కోమలి పగిలిన గాజు ముక్కల మధ్య, బద్దలైన తన కలల మధ్య ఒంటరిగా మిగిలిపోయింది. సరిగ్గా అదే క్షణంలో రాత్రి బస్సు దిగి చేతిలో సూట్ కేసుతో ఒక కుర్రాడి ఇంట్లోకి అడుగుపెట్టాడు. అమ్మా, నానా, అన్నయ్య, నేనొచ్చేశాను. ఇల్లంతా ఏంటి ఇంత నిశ్శబ్దంగా ఉంది? వదినా, కోమలి వదినా, ఎక్కడున్నారు? వంటగదిలో నుంచి సూర్యకాంతం గొంతు వినిపించింది.
వచ్చావా నాయన సురేష్? రా, నీకోసమే చూస్తున్నా నాయనా.
సురేష్ హాల్లోకి అడుగుపెట్టాడు. అక్కడ నేల మీద పగిలిన గాజు ముక్కలు, ఏడుస్తూ కింద కూర్చున్న కోమలి. సురేష్కి ఏమీ అర్థం కాలేదు. వదినా, ఏమైంది? కింద కూర్చున్నావేంటి? ఎందుకు ఏడుస్తున్నావు వదినా? అయినా ఆ గాజు ముక్కలేంటి? అమ్మా, అన్నయ్య, అసలు ఇంట్లో ఏం జరుగుతుంది? ఇక ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం.